సాధక ప్రియులకు శుభోదయం, శుభాశిస్సులు. ఈరోజు మరియు ఎంతోమంది కూడా ఈ సర్దుబాటు గ్రామీణ ప్రాంతాలలో మరియు గిరిజన ప్రాంతాలలో ఇటువంటి ప్రాంతాల వారు చాలామంది మరి ఈ సర్దుబాటు చేతబడి బాణమతి విద్యలతోటి తగిలి ఇబ్బందులు చాలా వరకు అవుతున్నారు కనుక మరి వాటిని తీసివేయడానికి మరి ప్రతిసారి గురువులని సంప్రదించి గురువుల దగ్గరికి వెళ్ళి సిద్ధ గురువుల దగ్గరికి, యోగుల దగ్గరికి, మునుల దగ్గరికి, ఆ జ్యోతిష్య పండితుల దగ్గరికి, నాటు వైద్యుల దగ్గరికి, నాటు మంత్రగాళ్ళ దగ్గరికి పోయి తిరగాలంటే తిరగలేరు కనుక మరి వాటన్నిటి కూడా ఏకకాలంలో తీసివేసుకొని మన చేతులతోటి మన స్వరక్షణకు ఉపయోగించుకునేటటువంటి చాలా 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 అద్భుతమైన పురాతనమైన మా పూర్వీకులు ఉపయోగించి ఎంతోమందిని వందలాది వేలాది మందిని బాగు చేసినటువంటి ఈ మంత్రాన్ని మీకు చెప్పడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని నేర్చుకోవాలనుకునేటటువంటి సాధక ప్రియులు, సాధకోత్తములు ముందుగా ఒకటి గుర్తుపెట్టుకోవాలి. సాధకులు నేర్చుకోవాలనుకున్న వాళ్ళు మంత్రాలంటే అన్నీ ఉట్టి, వీటి వల్ల ఏం కాదు అన్నది మర్చిపోవాలి. ఎందుకంటే ప్రతి అక్షరానికి ఒక శక్తి ఉంటుంది. అది చదివితే శబ్దం అవుతుంది, ఆ శబ్దం నుంచే శక్తి పుడుతుంది. ఆ శక్తి మనిషి యొక్క చెవుల ద్వారా, కర్ణాల ద్వారా మెదడుకి ఎక్కి ఆ మెదడు అనేది బ్రైట్నెస్ అయిపోతుంది, వైబ్రేట్ అయ్యి అక్కడ ఉన్నటువంటి అన్ని భయాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి మంత్రం లేనిది జీవి లేదు, జీవి లేనిది మంత్రం లేదు. సృష్టి ఉంది అన్నది ఎంత నిజమో మంత్రం కూడా అంతే నిజం. దేవుడు ఎంత నిజమో మంత్రం అంతే నిజం. మనం గాలి పీల్చి బతుకుతున్నది ఎంత నిజమో మంత్రం కూడా అంతే నిజం. కాబట్టి చాలామంది చాలా అపోహలతో పోతారు. కానీ పెద్ద పెద్ద పై చదువులు చదువుకున్నటువంటి వాళ్ళు ఎంతోమంది మేధావులు కూడా కొబ్బరికాయ కొట్టంది హాస్పిటల్ ఓపెన్ చేయరు. ఇది బాగా గుర్తుపట్టుకోండి. కొబ్బరికాయ దేని గుర్తు అంటే తాంత్రిక విధానం, మంత్రయోగంలో తాంత్రిక విధానం ఒక భాగం. కాబట్టి కొబ్బరికాయ కొబ్బరి చెట్టు ఉందంటే కొబ్బరికాయ, కొబ్బరికాయ ఉందంటే అదో తాంత్రిక విధానానికి ఉపయోగపడుతున్నట్టే కదా. బొట్టు ఉంది, బొట్టు ఎక్కడిది? బొట్టు తాంత్రిక మంత్ర ప్రయోగం నుంచి వచ్చిందే బొట్టు. చాలా ఉంటుందండి. కాబట్టి అర్థం చేసుకొని మంత్రాన్ని అపహాస్యం చేయకండి, మంత్రాన్ని హేళన చేయకండి, ఆగం కాకండి. మంత్రాన్ని నేర్చుకోండి, శుద్ధిగా నేర్చుకొని పరిశుభ్రంగా మంచిగా నేర్చుకొని వాడుకోండి, మంచిగా వాడుకోండి. కాబట్టి సర్దుబాటు చేతబడిని తొలగించేటటువంటి అద్భుతమైన మంత్ర రహస్యం ఇది. ఈ మంత్రాన్ని మీకు చెప్తున్నా, ఒకసారి వినండి. విన్న తర్వాత నేర్చుకోవాలనుకున్న సాధక ప్రియులు మరి 15,016 రూపాయలు తయారు చేసుకున్నాకనే మాకు ఫోన్ చేయాలి. కానీ చిల్లరగా ఫోన్ చేసి మాట్లాడి మీ టైం మా టైం వేస్ట్ చేసుకోవద్దు. చాలామంది ఇప్పటికీ నా దగ్గర దాదాపు 210 మంది శిష్యులు నా దగ్గర మంత్రాలు ఉపదేశం తీసుకొని పోవడం జరిగింది. అందులో కొంతమందికి ఇంకా సిద్ధించలేదు, కొంతమందికి సిద్ధించి వాళ్ళు ప్రయోగాలు చేస్తూనే ఊరు, ప్రయోగాలు మొదలుపెట్టారు, చాలామందిని బాగుపరుస్తూనే ఊరు. తర్వాత మాకు ఫోన్ చేసి కూడా మా ఆశీస్సులు తీసుకుంటారు. కనుక మీరు కూడా వచ్చి మంత్రాన్ని ఉపదేశం తీసుకుంటారని ఆశిస్తున్నాను.
కాబట్టి ఈ మంత్రాన్ని బాగా చేసే ముందు ఒకటి రతి వేయాలి. ఆ రతి ఎలా వేయాలో మా దగ్గరకు వచ్చాక చెప్తాం. ఆ రతిలా రోగిని కూసబెట్టి, చేతబడి తగిలినటువంటి మనిషిని కూసబెట్టి ఈ మంత్రాన్ని చదివి 6 సార్లు చదువుతున్నాం వెళ్ళిపోతుంది. 11 సార్లు 12 సార్లు చదివితే మళ్ళీ ఎక్కడి నుంచి అయితే వెళ్ళొచ్చిందో అక్కడికి ఆ స్థలానికి వెళ్ళిపోతుంది శక్తి. అంటే ఇదంతా ఒక కోఇన్సిడెంట్గా జరుగుతుంది అనమాట. ఒకసారి ఈ మంత్రాన్ని చదువుతా వినండి, విని అర్థం చేసుకొని, అర్థం చేసుకున్న తర్వాతనే మా దగ్గర రాండి. ఓం బిస్మిల్లా రామ్ రహీం క్లీం హ్రీం క్రీం గ్లాం గ్లం రామ్ ఓం సురువస్వు నరసింహై ఓం సర్వం కట్టు సకల కట్టు సదర్ల కట్టు సన్యాసి కట్టు. ఓం రావే భగవతి రావే నా తల్లి, రామన్న చోటుకు వచ్చి పొమ్మన్న చోటుకు పోయి నేను చేసే ఈ మంత్రం భగవానికి, ఇక్కడ పేరు పెట్టాలి ఎవరన్నా అనుమానం ఉంటే, నేను చేసే ఈ మంత్రం భగవానికి సైతం తగలవలెను. నీ తల వెంట్రుకలు పట్టి అరికాలను పెట్టి 7 నిమ్మకాయలు 7 దిక్కుల పెట్టి ఎగసవే భగవతి. కోనేటి జలయాల్లో దేవతా ఊపి దయ్యం శక్తి లేపి నిన్ను జల్దిలో కలుపుదు. రావే శక్తి రావే యుక్తి, రానిచో నీ తల పక్కున పగలగొట్టుదు. ఓం ఫట్ ఓం ఫట్ స్వాహ. చాలా చాలా అద్భుతమైనటువంటి మంత్రం ఇది, పురాతన మంత్రం ఇది. పిండి బొమ్మ చేసి శత్రువు పేరు రాసి బొమ్మ మెడలో కట్టి చదివితే వాని మీదికి పోతుంది. 11 సార్లు చదవాలి. అదే 11 సార్లు చదివి బొట్టు పెట్టి నిమ్మకాయ కోసి పైనుంచి శక్తి వేస్తే శక్తి పోతుంది. అంటే 12 సార్లు చదువుతున్నాం, ఏ చోటుకు వచ్చిందో ఆ చోటుకి వెళ్ళిపోతుంది, మనిషి మించి వెళ్ళి అక్కడికి వెళ్ళిపోతుంది. 6 సార్లు చదివితే మాత్రం మన రక్షణ గురించే ఉపయోగపడి మన కాంచెలు వెళ్ళి బయటికి వెళ్ళిపోతుంది. కాబట్టి చాలా అద్భుతమైన మంత్రం. ఈ మంత్రంతో చాలా ప్రయోజనాలు ఉంటాయి. కాబట్టి ఈ మంత్రాన్ని క్షుణ్ణంగా అర్థం చేసుకొని మరి మా దగ్గరకు వచ్చి నేర్చుకోండి. ఓం నమః శివాయ.